అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నిత్య పూజ ఏ విధంగా చేయాలో తెలియని వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. మీలో చాలామందికి నిత్య పూజ ఏ విధంగా చేయాలో తెలిసే ఉండిద్ది, వాళ్ళైతే ఈ వీడియో చూసే అవసరం లేదండి. తెలియని వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరికైనా నిత్య పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలియకపోతే మన ఛానల్లో నేనైతే వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా కొత్తగా పెళ్ళైనా ఎవరికైనా నిత్య పూజ ఏ విధంగా చెయ్యాలో తెలియకపోయినా నేనైతే స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా క్లారిటీగా అయితే చెప్తానండి. కొంచెం లెంత్ అయినా కూడా పర్వాలేదు, ఈ వీడియో ఒక్కటి చూస్తే చాలు మీకు నిత్య పూజ ఏ విధంగా చెయ్యాలో నేనైతే క్లారిటీగా చెప్దామనుకుంటున్నాను. అసలు నిత్య పూజ అయితే ఏ విధంగా చేసుకోవాలంటే చక్కగా తెల్లవారుజామున 5 గంటలకి ప్రతిరోజు కూడా నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోండి. 5 గంటలకి చక్కగా స్నానం చేసి, అంటే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసిన తర్వాత దేవుడి సామాగ్రి కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఫస్ట్ మనం ఇంటికి మెయిన్ గడప ఉంటుంది కదండి, అంటే సింహద్వారము. సింహద్వారం దగ్గర చక్కగా ముందుగా పూజ అయితే చేసుకోండి. అంటే ముందు ముగ్గు అనేది వేసుకొని అందులో చిటికెడు పసుపు కుంకుమ వేయటం అనేది అలవాటు చేసుకోండి. అలా అని మరీ ఎక్కువ ఎక్కువ వేయకుండా చిటికెడు పసుపు కుంకుమ అనేది గడప దగ్గర వేయటం అలవాటు చేసుకోండి. అలానే గడపని చక్కగా పువ్వులతో అందంగా అలంకరించుకోండి. ఎందుకంటే గడప గుండానే అంటే సింహద్వారం గుండానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఎప్పుడైనా కూడా మన సింహద్వారం అనేది పచ్చగా ఉండేలా చూసుకోవాలి. మనం ఇంట్లో నిత్య పూజ చేస్తున్నామని గడపను పట్టించుకోకుండా ఉండకూడదండి. ఎందుకంటే లక్ష్మీదేవి మాత్రం మనం ఎన్ని పూజలు చేసినా కూడా సింహద్వారం అనేది నీట్గా ఉంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. సింహద్వారం నీట్గా లేకుండా ఇల్లు కూడా గజిబిజిగా ఉన్నా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించదండి. అలానే పూజలో కూడా తప్పకుండా మనం శుచి శుభ్రత అనేది పాటించాలి. శుచి శుభ్రత లేని పూజ ఏ మాత్రం కూడా పనికిరాదండి. ఏదో హడావుడిగా పూజ చేశాము అంటే చేశామని కాకుండా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేయటం అనేది అలవాటు చేసుకోండి. స్నానం చేసిన తర్వాత చక్కగా గడప పూజ చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసేసుకొని అందులో పసుపు కుంకుమ పుష్పాలను వేసిన తర్వాత చక్కగా మనం పూజా మందిరంలోకి వెళ్ళాలి. అక్కడ ముందు రోజు పూజ చేసిన అక్షింతలను కానీ పువ్వులను కానీ అన్నీ తీసి చక్కగా ఒక బాక్స్లో వేసి అలానే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పుష్పాలని మనం ఎక్కడ పడితే అక్కడ వేసేసామనుకోండి, అవి ఎవరైనా తొక్కితే మనకి దోషాలు అనేవి వేరే ఏర్పడతాయండి. అందుకోసము ఒక వారానికి ఒక్కరోజు కానీ 10 రోజులకు ఒక్కరోజు కానీ ఈ పువ్వులని కానీ అక్షింతలను కానీ వీటన్నింటిని స్టోర్ చేసుకొని నదిలో కానీ బావిలో కానీ మనకి కనుక అవి దగ్గరగా లేకపోతే ఎక్కడైనా చెట్టు మొదట్లో అయినా వేయండి. అంతేకాని ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం పొరపాటున కూడా వేయొద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి, మనం దేవుడి ఫొటోస్ పెట్టినప్పుడు దాని కింద చక్కగా ఒక క్లాత్ అనేది వేసుకోవాలండి. ఎప్పుడూ కూడా మనము నేలపై డైరెక్ట్గా దేవుడి ఫోటోలు అనేది పెట్టకూడదు. చాలామంది తెలియక అలానే పెట్టి పూజ చేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా అలా చేయమాకండి. దేవుడి పటాల కింద తప్పకుండా వస్త్రం అనేది ఉండాలి. ఆ తర్వాత దేవుడి పటాలకి నిండుగా మనము పూలు అనేది పెట్టుకోవాలండి. ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టడానికి ఒక చెంబులో నీటిని తీసుకోవాలి. మనం ఆచమనం చేసుకునేదానికి ఒక పాత్రలో నీటిని తీసుకోవాలండి. అంటే పంచపాత్ర అని మనకి షాప్స్లో దొరుకుతూ ఉంటాయి కదండి, అదైనా తీసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర అది లేకపోతే మరొక చెంబులో అయినా నీటిని తీసుకోవచ్చండి. ఒక పాత్రలో కాకుండా దేవుడి దగ్గర ఎప్పుడైనా కూడా రెండు పాత్రల్లో పెట్టండి. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలసం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక చెంబులో మనము ఆచమనం చేసుకునే దానికి పెడితే సరిపోతుందండి. ఆ తర్వాత చక్కగా మనము ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలండి. పూజ గదిలో ఎప్పుడూ కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, అదేవిధంగా గంధము అనేది తప్పకుండా ఎప్పుడూ మనం పెట్టిన పాత్రలకి నిండులుగా ఉండేలాగా చూసుకోవాలండి. మన ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే వాళ్ళకి తప్పకుండా పసుపు కుంకుమ ఇచ్చి పంపించడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ప్రతిరోజు కూడా ఇంట్లో అంటే నిత్య పూజ చేసేటప్పుడు తప్పకుండా మనము ధూపం అనేది వేసుకోవాలి. ఈ ధూపం వేయటం వల్ల మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. మన ఇల్లు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అలానే మనము దీపం వెలిగించేటప్పుడు అంటే దీపం వెలిగించడం అంటే ఒక పాత్రలో మనము ఒక కుందెలో ఫస్ట్ నూనె పోసి ఆ తర్వాత మాత్రమే ఒత్తు అనేది వేయాలండి. ఒత్తు వేసిన తర్వాత ఆ ఒత్తిని కూడా డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ ఒత్తిని వెలిగించడం అలవాటు చేసుకోండి. ఇదివరకైతే మనం అగ్గిపుల్లతోనే వెలిగించే వాళ్ళము, కానీ ఇప్పుడు కొంతమంది అయితే డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించొద్దు అని చెప్తూ ఉన్నారు. అందుకోసమని నేనైతే ఈ మధ్యకాలం నుంచి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగిస్తూ ఉన్నాను. మీరు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఎలా ఉంటే అలా చేసుకోండి. అలానే మనం ప్రతిరోజు కూడా ఈశాన్య మూలలో ఒక రాగి పాత్రలో నీటిని పెట్టి అందులో పసుపు వేసిన, అలానే చిటికెడు కుంకుమ, అలానే జవ్వాది పౌడరు, అలానే చిల్లర నాణెము, వీటన్నింటినీ వేసి చక్కగా వాటర్ అనేది వేసి అందులో పుష్పాలను వేసినా కూడా మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. దీన్ని మనము రోజు మార్చి రోజు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈశాన్య మూలలో చక్కగా పసుపు రాసి అందులో పద్మం ముగ్గు వేసి తప్పకుండా మీరు కూడా వీలైనంత వరకు ఈ విధంగా పెట్టుకోండి. మీ ఇంట్లో కూడా ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే మన ఇంట్లో ఎప్పుడు ఎటువంటి గొడవలు, ఆందోళనలు లేకుండా ఉంటాయండి. ఈ విధంగా మనము చక్కగా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నైవేద్యాన్ని కూడా ముందే సిద్ధం చేసి పెట్టుకోవాలి. అలానే పుష్పాలను కూడా సిద్ధం చేసి పెట్టుకొని చక్కగా అన్నీ సిద్ధం చేసుకొని ఒక్కసారి మాత్రమే మనం పూజలో కూర్చోవాలండి. పదే పదే లేచి వెళ్ళి పూలు ఒకసారి, అదేవిధంగా అగరబత్తీలు ఒకసారి, కర్పూరం ఒకసారి, ఇలాగా నైవేద్యం ఒకసారి, ఇలాగా ప్రతిసారి లేచి వెళ్ళి పూజా సామాగ్రి తెచ్చుకోవటం అనేది చాలా తప్పండి. ఒక్కసారి పూజలో కూర్చున్నామంటే పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే పూజలో నుంచి బయటికి రావాలండి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా సాంగ్స్ వింటూ అలా ఇలా చేయకూడదండి. ఎప్పుడు మనము భక్తితో పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనము చక్కగా ఇంట్లో నిత్య పూజ అనేది చేసుకోవాలండి. దీపం వెలిగించిన తర్వాత చక్కగా అగరబత్తీలను కూడా వెలిగించండి. తర్వాత చక్కగా ఆచమనం అనేది చేసుకొని నైవేద్యాన్ని సమర్పించి హారతి అనేది ఇవ్వండి. ఆ తర్వాత మనము తప్పకుండా పూజ గది నుంచి ఒక 20 నిమిషాల పాటు బయటికి వెళ్ళాలండి. అంటే స్వామివారి కంటి చూపు అనేది నైవేద్యంపై పడితే ఆ నైవేద్యం అనేది మహాప్రసాదంగా మారుతుంది. పూజ అయిన ఒక 2-3 గంటల తర్వాత చక్కగా ఆ ప్రసాదాన్ని తీసుకొని ముందుగా పూజ చేసిన వాళ్ళు స్వీకరించి ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పంచిపెట్టడం అనేది అలవాటు చేసుకోండి. అలానే నైవేద్యాన్ని కూడా మరీ ఎక్కువసేపు అలానే పెట్టకూడదండి. అలా పెడితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అందుకోసం పూజ అయిన ఒక 2-3 గంటల తర్వాత నైవేద్యాన్ని తీసుకొని చక్కగా మనం స్వీకరిస్తే సరిపోతుందండి. ముందుగా మనము దీపం వెలిగించి ఆ తర్వాత ఈ విధంగా అగరబత్తీలను వెలిగించి చక్కగా ధూపం అనేది వేసుకొని చక్కగా ధూప దీప నైవేద్యాలను సమర్పించి పూజ అనేది చేసుకుంటే మనకి నిత్య పూజ అనేది కంప్లీట్ అవుతుందండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో నిత్య పూజ అనేది చేసుకోండి, ధూపం అనేది వేసుకోండి. ప్రతిరోజు కూడా ఈ విధంగా మనం ఇంట్లో చేసుకుంటే స్వామివారి ఆశీస్సులు అనేది మనకి తప్పక లభిస్తాయండి. అలానే దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా దీపానికి గంధము, కుంకుమ, అక్షింతలు, అదేవిధంగా పువ్వులను సమర్పించాలండి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో లక్ష్మీదేవి కొలువు ఉంటుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవిని తలుచుకుంటూ చక్కగా మనము పువ్వులు, అక్షింతలు, పుష్పాలని సమర్పించాలండి.